వందే వందేమాతరం ఉత్సవాల రాష్ట రాజమౌళి రాజమౌళిగౌడ్ ఆధ్వర్యంలో వందేమాతరం నూట యాబై ఏళ్ల జయంతి సందర్భంగా కాలుజీ కళాక్షేత్రం నుండి అంబేద్కర్ జంక్షన్ వరకు ర్యాలీ నిర్వహించారు అనంతరం అంబేద్కర్ విగ్రహం వద్ద సామూహికంగా వందేమాతర గీతాన్ని ఆలపించారు ఈ రాజమౌళి రాజమౌళిగౌడ్ మాట్లాడుతూ వందేమాతరాన్ని పూర్తి ఆరు చరణాలతో అందరూ గానం చేయాలని ప్రతి భారతీయుడు వందే మాతరాన్ని గర్వంగా పాడాలని అన్నారు కార్యక్రమంలో నేతలు నిషిధర్ రెడ్డి వన్నాల శ్రీరాములు రాజయ్య యాదవ్ దొంతి దేవేందర్ రెడ్డి రావుల కిషన్ గుజ్జుల వసంత చాడ స్వాతి సండ్రా మధు భరత్ గౌడ్ ఇతర జిల్లా నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఈరోజు దేశవ్యాప్తంగా నూట యాభై సంవత్సరాలు వందే మాతల గీతం రచించి అయినటువంటి సందర్భంగా దేశవ్యాప్తంగా భారత ప్రభుత్వము వందే మాత గీతానికి జోహార్లని చెప్పి ఈరోజు దేశవ్యాప్తంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి దేశంలో ఉన్నటువంటి నూట యాభై కేంద్రాలలో ఈ యొక్క ఉత్సవాలు జరుగుతున్నాయి మన తెలంగాణకు సంబంధించి ఐదు ప్రదేశాలలో ఈ యొక్క ఈరోజు ఉత్సవాలు జరుగుతున్నాయి అందులో ఒకటి నిజామాబాదు ఆదిలాబాదు నగర్ హైదరాబాదు తర్వాత మన ప్రాంతమైనటువంటి వరంగల్లో జరుగుతూ ఉన్నది ఈ యొక్క ఈ ఉత్సవాలు ఒక సంవత్సరం పాటుగా జరుగుతాయి ప్రజల్లో చైతన్యం నింపడానికి ఈ వందే మాతర గీతం వల్లనే మనకు స్వతంత్రం వచ్చింది అనేటువంటి భావం అందరికీ తెలుసు ఈ వందే మాతరం అనే నినాదంతో బ్రిటిష్ వాళ్ళను ఎల్లగొట్టినటువంటి ఈ యొక్క గీతానికి సలాం అంటూ ఈరోజు జరుగుతున్నది పాటకున్నటువంటి విలువ ఎంతటిదో పాటకున్నటువంటి మహత్తరమైన శక్తి ఎంతటి పెద్ద పెద్ద వాళ్ళనైనా కూడా ప్రభుత్వాలు చూపించేటువంటి అవకాశం ఉంటుంది తెలంగాణ ఉద్యమంలో మనం కూడా చూసినాము పాటలతో ఏ రకంగా ఈ ఉద్యమం సాగిందో ఆ రకంగా వందే మాతర గీతం ఈరోజు యువకులలో విద్యార్థులలో మేధావులలో అందరిలో ఒక ఉత్తేజపూరితమైనటువంటి వాతావరణం తీసుకురావడానికి ఆ వందే మాతర స్ఫూర్తితో ఈ దేశంలో జాతీయ భావాలు పెంచి ఈ దేశ అభివృద్ధి కోసం పాటుపడాలన్నట్టు ఆలోచనలతోటి ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది ఇందులో పాల్గొన్న